హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. మీరు ఒక చిన్న లైక్ అయితే చేయడం మర్చిపోకండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఫస్ట్ టిప్, చాలామంది రెగ్యులర్గా నిమ్మకాయలను అయితే ఇంట్లో వాడుతూ ఉంటారు. అంటే చాలామంది మార్నింగ్ లేవగానే లెమన్ అండ్ హనీ వాటర్ తాగే అలవాటు ఉంటుంది కదా. మనం ఒకేసారి నిమ్మకాయలు తక్కువ రేటు ఉన్నప్పుడు తెచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అవి పాడవకుండా ఎక్కువ రోజు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా ఒక డబ్బా తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసి ఇందులో నిమ్మకాయలన్నిటిని కూడా వేసుకోవాలి. మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టి స్టోర్ చేసాము అనుకోండి, మనకి వన్ ఆర్ టూ మంత్స్ ఉన్నా సరే నిమ్మకాయలు అనేది పాడవకుండా ఉంటాయి. ఇందులో వాటర్ మాత్రం ఎవ్రీ టూ త్రీ డేస్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉండాలి. అలా అయితేనే ఒక వన్ ఆర్ టూ మంత్స్ అయినా సరే నిమ్మకాయలు అనేది పాడవకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే ఇలా గ్రాసరీ ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనము ఇలా గ్రాసరీని కనుక ప్యాకెట్లో డైరెక్ట్ ఓపెన్ చేసి పెట్టాము అనుకోండి, అది తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. కొన్నిసార్లు మనం రబ్బర్ వేసినా పురుగు అనేది వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఇలా వాటర్ బాటిల్ పైన క్యాప్ ఉంటుంది కదా, ఆ పైన పార్ట్ని కట్ చేసుకొని ఇలా రబ్బర్తో ఫిక్స్ చేసేసి మనం క్యాప్ కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే గాలి తగలకుండా ఉంటుంది, పురుగు అయితే పట్టకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో చాలామంది కామన్గా ఇంట్లో ఎలుకలుగా ఎక్కువగా తిరుగుతున్నాయని చాలామంది ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు కదా. ఎలుకలు ఎక్కువగా తిరుగుతున్నప్పుడు ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక టమాటాని తీసుకొని ఇలా టూ పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే నాప్థలిన్ బాల్స్ అనేది మనకి బయట సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఒకటి ట్యాబ్లెట్ తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకొని ఈ టమాటాని పైన వేసి నైట్ పడుకునే ముందు ఎలుకలు తిరిగే ప్లేస్లో కనుక పెట్టాము అనుకోండి, ఆ స్మెల్కి ఎలుకలు అట్రాక్ట్ అయ్యి ఈజీగా చనిపోతాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్త, కేర్ఫుల్గా ఉండి వాళ్ళు పడుకున్నాక పెట్టి వాళ్ళు లేవకముందే తీసి పడేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా బాదం తినే అలవాటు ఉంటుంది. అలా తినే వాళ్ళు ఏంటి అంటే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తింటూ ఉంటారు కదా. కొన్నిసార్లు నైట్ నానబెట్టడం మర్చిపోతూ ఉంటారు. సో బాదం నానాలి అంటే minimum five to six hours అయితే కావాలి. అలాంటి పని లేకుండా మనకి ఇన్స్టెంట్గా ఒక గంటలోనే నానిపోవాలి అంటే నానబెట్టేటప్పుడు మనం హాట్ వాటర్ కనుక వేసి నానబెట్టాము అనుకోండి, మనకి గంటలోనే బాదం అనేది మంచిగా నానుతాయి. దానిపైన ఉండే పొట్టు కూడా చాలా ఈజీగా వస్తుంది. నెక్స్ట్ టిప్, మనం దేవుడి దగ్గర రెగ్యులర్గా ఇలాంటి ధూప్ స్టిక్స్ అయితే పెడుతూ ఉంటాం కదా. మనం ధూప్ స్టిక్స్ అనేది అంతా ఆరిపోయిన తర్వాత ఇలా మొత్తం కూడా పౌడర్ లాగా అయిపోతుంది. మనం క్లీన్ చేసేటప్పుడు ఆ పౌడర్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్నైతే కూడా అంత డబ్బాలో కలెక్ట్ చేసి పెట్టుకోండి. దాన్నైతే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. దాన్ని ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అంటే, మనం ఇంట్లో దేవుడి సామాగ్రి, పూజ వస్తువులు, రాగి ఇత్తడి వస్తువులు ఉంటాయి కదా, ఆ వస్తువుల్ని ఈ పౌడర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. దానిపైన ఉండే నల్లదనం అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. వీడియోలో చూపించినట్టుగా రాగి ఇత్తడి వస్తువులకు అప్లై చేసి మనం గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే నల్లదనం అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. తర్వాత టిష్యూ పేపర్తో క్లీన్ చేసి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే కలర్ అయితే చేంజ్ అవ్వకుండా ఉంటాయి. కావాలి అంటే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో కూడా క్లీన్ చేసి పెట్టుకోవచ్చు. ఒకవేళ వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి, తడి మొత్తం పోయిన తర్వాత నీట్గా తుడిచిన తర్వాత స్టోర్ చేసుకోండి. అలా స్టోర్ చేయడం వల్ల చాలా రోజుల వరకు ఉన్నా సరే నల్లబడకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి వాటర్ క్యాన్స్ అయితే వాడుతూ ఉంటాము. ఇలాంటి వాటర్ క్యాన్స్లో మినరల్ వాటర్ తెచ్చుకొని స్టోర్ చేస్తూ ఉంటాము. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తప్పకుండా ఈ విధంగా క్లీన్ చేసుకోండి. బ్యాక్టీరియా ఫంగస్ అయితే ఫామ్ అవ్వకుండా ఉంటుంది. మనకి సోప్ అవసరం లేకుండా ఇలా ఒక స్పూన్ రైస్, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం విమ్ లిక్విడ్ అనేది వేసి మనమే గోరువెచ్చని వాటర్ అనేది వేసుకొని మనం గట్టిగా షేక్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఏదైనా డస్ట్, పాకురు, నాజు ఏదైనా ఫామ్ అయినా సరే ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. మనకి రైస్ అనేది గరుకుగా ఉండడం వల్ల అందులో ఉండే డస్ట్ ఏదైనా సరే ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. మనం ఏ లిక్విడ్ వేసి క్లీన్ చేసినా సరే ఆ లిక్విడ్ స్మెల్లే వచ్చేస్తుంది. సో మనకి ఎలాంటిది వాడాల్సిన అవసరం లేకుండా ఇలా నార్మల్గా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, క్యాన్ అనేది చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా చపాతీ తినే అలవాటు ఉంటుంది. చపాతీ తినే అలవాటు ఉన్న వాళ్ళు ఏంటి అంటే మనం ఒకేసారి పిండి అనేది ఫైవ్ కేజెస్, త్రీ కేజెస్ అలా తెచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటారు. వర్షాకాలంలో పిండి అనేది తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనము గోధుమ పిండి వేసే డబ్బాలో ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు కనుక వేసి పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే గోధుమ పిండి అనేది పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఫైవ్ కేజీస్ ఆశీర్వాద్ పిండి తెచ్చుకున్న వాళ్ళు ప్యాకెట్ కట్ చేసిన వెంటనే ఒక నాలుగైదు బిర్యానీ ఆకులు వేసి గాలి తగలకుండా కనుక క్లోజ్ చేసి పెట్టారు అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే పురుగు అయితే పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం శారీకి తగ్గట్టుగా ప్రతి అకేషన్కి బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాము. ఇలా బ్యాంగిల్స్ అనేది మనం ఎప్పుడైనా జర్నీలో కానీ ఎటైనా వెళ్ళేటప్పుడు క్యారీ చేయాలి అనుకోండి, బాక్స్ లేదు మనం డైరెక్ట్గా హ్యాండ్ బ్యాగ్లో కనుక వేసాము అనుకోండి, బ్యాంగిల్స్ అన్నీ పగిలిపోతాయి. మనకి ఎలాంటి ఆర్గనైజర్, ఎలాంటి బాక్స్ అవసరం లేకుండా ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇలాంటి పెద్ద రబ్బర్ బ్యాండ్స్ ఉంటూ ఉంటాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్ని వీడియోలో చూపించినట్టుగా మధ్యలో ఈ బ్యాంగిల్స్ అన్నీ పెట్టేసి కరెక్ట్గా సెట్ చేసేసి హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకున్నాము అనుకోండి, బ్యాంగిల్స్ అయితే పగిలిపోతాయి అనే టెన్షన్ ఉండదు. దీనికోసం సపరేట్ మనకు ఆర్గనైజర్ అనేది అవసరం లేకుండా ఇలా సింపుల్గా ఇలా రబ్బర్ బ్యాండ్లో చుట్టి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి ప్రాబ్లం అయినా సరే బ్యాంగిల్స్ అయితే పగిలిపోకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, కొబ్బరి అనేది ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా అలాగే ఫంగస్, బ్యాక్టీరియా అలాంటిది ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే పచ్చి కొబ్బరి అనేది వన్ ఆర్ టూ డేస్ బయట ఉన్నా సరే బ్యాక్టీరియా, ఫంగస్ అనేది ఫామ్ అయిపోతుంది. అలా ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరి వాటర్ లేకుండా నీట్గా కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ తుడుచుకోవాలి. అందులోనే కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది వేసి ఇలా కొబ్బరికి మొత్తం అప్లై చేసి డీ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, వన్ ఆర్ టూ మంత్స్ ఉన్నా సరే పచ్చి కొబ్బరి అనేది పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది.
ఇలానే కాకుండా సాల్ట్ అప్లై అయినా చేసుకోవచ్చు, లేదు నిమ్మరసమైనా అప్లై చేసి పెట్టుకోవచ్చు. ఈ మూడు విధాలుగా ఎలా స్టోర్ చేసుకున్నా సరే పచ్చి కొబ్బరి అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఎగ్స్ని ఎప్పుడైనా సరే బాయిల్ చేయాలి అనుకున్నా స్టోర్ చేయాలి అనుకున్నా ఈ విధంగా చేయండి. మనము బాయిల్ చేయాలి అనుకునేటప్పుడు కొంచెం కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ అనేది అప్లై చేసి మనము వాటర్లో వేసి బాయిల్ చేస్తూ ఉంటాం కదా, ఇలా వాటర్లో కొంచెం సాల్ట్, అందులో కూడా కొంచెం కుకింగ్ ఆయిల్ అనేది వేసి కనుక ఒక ట్వంటీ మినిట్స్ కనుక ఎగ్స్ని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో కనుక పెట్టాము అనుకోండి, ఎగ్స్ అనేది చాలా మంచిగా ఉడుకుతాయి. అందులో ఉండే తెల్ల సొన అనేది బయటికి రాకుండా ఉంటుంది. అలాగే మనకి ఎగ్స్ అనేది కూడా మీడియం ఫ్లేమ్లో ఉడకడం వల్ల లోపటి నుండి ఎగ్ అనేది చాలా మంచిగా నీట్గా ఉడుకుతుంది. నెక్స్ట్ టిప్, మనకి చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ పెరుగైతే అంత తొందరగా తోడుకోదు. మనం పెరుగు తోడుకోవాలి అంటే మనము పాలు అనేది గోరువెచ్చని కంటే కొంచెం ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు పెరుగును తోడు వేసుకోవాలి. తర్వాత ఇలా హాట్ బాక్స్లో కనుక పెట్టి మూత పెట్టాము అనుకోండి, మనకి వన్ ఆర్ టూ అవర్స్లోనే పెరుగు అనేది గడ్డలాగా తోడుకుంటుంది. చలికాలంలోనైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చలికాలంలో వెచ్చగా ఉంటేనే పెరుగు అనేది తోడుకుంటుంది కాబట్టి ఇలా హాట్ బాక్స్లో పెట్టి కనుక మూత పెట్టాము అనుకోండి, పెరుగు అనేది చాలా తొందరగా తోడుకుంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పెట్టేటప్పుడు కంపల్సరీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పెడుతూ ఉంటాము. ఇలా ఇడ్లీ పెట్టేటప్పుడు ఏంటంటే అడుగు అనేది తొందరగా నల్లబడిపోతుంది. అలా నల్లబడకుండా ఉండాలి అంటే మనము ఇడ్లీ పెట్టడానికి ముందు అందులో వాటర్లో కొంచెం చింతపండు వేసి కనుక పెట్టాము అనుకోండి, ఇడ్లీ అడుగు అనేది నల్లబడకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడు దోశ కానీ ఇడ్లీ కానీ చేసినా దానికి కాంబినేషన్ పల్లి చట్నీ అయితే చేస్తూ ఉంటాము. ఈ పల్లి చట్నీ అనేది మనం కొంచెం మిగిలితే ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా, అలా ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఏంటి అంటే చల్లబడిపోతుంది. నెక్స్ట్ డేకి తినాలి అంటే దాన్ని హీట్ చేస్తే చట్నీ అంతా మాడిపోతుంది, టేస్ట్ అనేది మారిపోతుంది. అలా హీట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా హాట్ వాటర్లో ఈ చట్నీని కనుక పెట్టి కనుక ఒక టూ మినిట్స్ అలానే వదిలేసాము అనుకోండి, చట్నీ అనేది చాలా మంచిగా వేడైపోతుంది. మనం స్టవ్ పైన పెట్టాల్సిన అవసరం లేకుండా ఇన్స్టాంట్గా వేడైపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో పప్పు చేసినప్పుడు కందిపప్పు కానీ ఏ పప్పు కానీ ఉడికించుకోవాలి అనుకున్నప్పుడు ఉడికించడానికి ఒక ట్వంటీ మినిట్స్ ముందు పప్పును అనేది నానబెట్టుకోవాలి. పప్పును నానబెట్టుకోవడం వల్ల మనకి పప్పు అనేది చాలా ఫాస్ట్గా తొందరగా ఉడికిపోతుంది. మనము ఇలా పప్పును ఉడికించేటప్పుడు అందులో కొంచెం కనుక ఆయిల్ కనుక వేసాము అనుకోండి, పప్పు అనేది పొంగకుండా ఉంటుంది, అలాగే చాలా తొందరగా ఉడుకుతుంది. ఆయిల్తో పాటుగా అందులో ఒక స్పూన్ కూడా వేసుకోవాలి. స్పూన్ వేయడం వల్ల వాటర్ అనేది కుక్కర్ నుండి బయటికి లీక్ అవ్వకుండా ఉంటుంది. మనం కొన్ని కొన్నిసార్లు వాటర్ ఎక్కువైంది అనుకోండి, బయటికి అనేది లీక్ అయిపోతే, ఒకవేళ తక్కువైంది అనుకోండి పప్పు అనేది మాడిపోతుంది. ఇలా స్పూన్ వేయడం వల్ల వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఆయిల్ వేయడం వల్ల పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యారు అనుకోండి, మనకి టూ are three విజిల్స్లోనే పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి.